ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పేరిట మీకందరికీ శుభోదయం. ఈ నూతన దినాన్ని ప్రభువు మనకు అనుగ్రహించినందుకు స్తోత్రములు. ఈరోజు మనము ఒక శక్తివంతమైన దైవ వాగ్దానాన్ని ధ్యానిద్దాం. ఇది మన హృదయాలకు ధైర్యాన్ని, నిరీక్షణను ఇస్తుంది. ఈ వాగ్దానము అనేక మంది జీవితాలను కూడా మార్చింది. ఈరోజు మీ జీవితంలో కూడా గొప్ప కార్యాన్ని చేస్తుంది. ఈరోజు మన వాగ్దానం యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము నుండి. నీవు భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. నీవు దిగులు పడకము, నేను నీ దేవుడను. నేను నిన్ను బలపరచెదను, నీకు సహాయం చేసెదను. నా నీతిగల దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఎంత అద్భుతమైన వాగ్దానము కదా మిత్రులారా! దేవుడు మనతో భయపడకు అని చెప్పడమే కాదు, అందుకు కారణాన్ని కూడా చెప్తున్నాడు. నేను నీకు తోడై ఉన్నాను. ఈ యొక్క వాగ్దానాన్ని ఒక చిన్న కథ ద్వారా మనము ధ్యానిద్దాం. ఒక చిన్న పడవలో ప్రయాణిస్తున్న తండ్రి కొడుకు కథను విందాం. సముద్రము ప్రశాంతంగా ఉంది. కొడుకు ఆనందంగా ఆడుకుంటూ ఉన్నాడు. అకస్మాత్తుగా ఆకాశము చీకటిగా మారి పెద్ద తుఫాను ప్రారంభమైంది. పడవ గట్టిగా అటు ఇటు ఊగుతూ ఉంది. అలలు పడవను ముంచేలా పైకి లేస్తున్నాయి. చిన్న పిల్లవాడు చాలా భయపడి తండ్రిని గట్టిగా పట్టుకున్నాడు. తండ్రి ప్రశాంతంగా ఉండమని చెప్పి పడవను సురక్షితంగా నడిపిస్తున్నాడు. కానీ తుఫాను మరింత ఉధృతమైంది. ఆ బాలుడు భయంతో వణికిపోతూ, నాన్నగారు, మనము చనిపోతామా ఏంటి అని అడిగాడు. తండ్రి తన కొడుకు వైపు చూసి నవ్వి, నా ప్రియమైన బిడ్డ, నేను నీతో ఉన్నాను కదా, నేను ఉన్నంత వరకు నీకు ఎలాంటి భయము లేదు అన్నాడు. ఆ తండ్రి మాటలు విని ఆ పిల్లవాడికి ధైర్యం వచ్చింది. అవును ప్రియులారా, తండ్రి తోడుంటే ఎంత పెద్ద తుఫాను వచ్చినా భయం ఉండదు. మన పరలోకపు తండ్రి సర్వశక్తిమంతుడైన దేవుడు మనతో ఉన్నప్పుడు మనము దేనికి భయపడాలి? ఆయన మనకు తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఇది వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఇది కేవలము మాట కాదు, ఆయన వాగ్దానం. ప్రియులారా, దీనిని మనము ఆత్మీయంగా అన్వయించుకుంటే ప్రియమైన స్నేహితులారా, మన జీవితాల్లో కూడా ఎన్నో తుఫాన్లు రావచ్చు. అనారోగ్యం, ఆర్థిక సమస్యలు, సంబంధాలలో, కుటుంబాలలో సమస్యలు, భవిష్యత్తు గురించి ఆందోళనలు, ఇవన్నీ మనల్ని భయపెట్టవచ్చు. కానీ దేవుడు మనతో స్పష్టంగా చెప్తున్నాడు, నేను నీ దేవుడను, నేను నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేస్తాను, నా నీతిగల దక్షిణహస్తంతో నిన్ను ఆదుకుంటాను.
ఈరోజు ఈ వాగ్దానాన్ని మీ హృదయంలో పదిలపరుచుకోండి మిత్రమా. మీరు ఒంటరిగా లేరు, ఆయన మీకు తోడుగా ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని విశ్వసించండి, ధైర్యంగా ముందుకు సాగండి. మీరు భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీ దేవుడు మీ పక్షాన ఉన్నాడు. ప్రార్థిద్దాం. ప్రేమగల తండ్రి, ఈరోజు నీ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు. మా భయాలను తీసివేసి నీ తోడును అనుభవించే కృపను మాకు ప్రసాదించమని యేసయ్య మధురనామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ కుటుంబాలను, మీ బిడ్డలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen. Thank you Jesus. God bless you all. Have a nice day.